తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం సింగంపల్లిలో సింగంపల్లి గ్రామ బూత్ ఇన్ఛార్జ్ ముఖ్య నాయకులు ఎన్నికలకు సిద్ధం కావాలని బూత్ ఇన్ఛార్జ్లకు విధి విధానాలను వివరించారు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్, మండల పార్టీ అధ్యక్షులు సత్యబాబు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ఉదండరావు శ్రీను, మండల పార్టీ తెలుగు రైతుల అధ్యక్షులు రాంబాబు, గ్రామ నాయకులు భారీగా పాల్గొన్నారు.
మనల్ని నేరుగా ఎదుర్కొనే ధైర్యం లేక నేరుగా తెలుగుదేశం పార్టీతో పోటీ చేస్తే ఓడిపోతామనే భయంతో ఏదో ఒక విధంగా ఇక్కడ వాళ్ళు గెలవాలి అనే ఒక పథకం రచించి కుట్రలు పన్ని ఆ కుట్రలను అమలు చేసి ఇవాళ ఇక్కడ పదిహేను రోజులుగా గందరగోళ పరిస్థితుల్ని వైఎస్ఆర్సీపీ చేయడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో మరి మనం న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళడం, మన కార్యకర్తలు అత్యంత దీక్షతో పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పెద్ద ఎత్తున అందరూ సంఘీభావం తెలియజేయడమే కాకుండా ప్రతిరోజు మరి పది రోజులుగా మనం ఈ కార్యక్రమం చేసిన పెద్ద అదేవిధంగా మరి గత ఐదు సంవత్సరాలుగా రాజకీయాలకు దూరంగా ఉండి స్తబ్దతగా ఉన్న మద్దతు పలుకుతున్నానని చెప్పడం అనేది కూడా చాలా శుభ పరిణామం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంత గొప్పగా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ స్పందించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా. మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాలని మీ అందరినీ కార్యోన్ముఖులు చేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు నుంచే మీరు ఆ కార్యక్రమంలో నిమగ్నులు కావాలి. ఇవన్నీ కార్యక్రమాలు చేసి మే పదమూడుకి మనం బూత్ ఏజెంట్లు కూడా పెట్టుకోవాలి కాబట్టి బూత్ ఏజెంట్లని ఒక్కొక్క బూత్కి దాదాపు ఎనిమిది మంది ఏజెంట్లు మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నలుగురు పర్మనెంట్ ఏజెంట్లు, నలుగురు రిలీవర్స్, మొత్తం ఎనిమిది మందిని మనం నియమించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు అందరూ కూడా చైతన్యవంతులు కావాలని, కార్యోన్ముఖులు కావాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈరోజు కార్యక్రమానికి చాలా ఆలస్యంగా రావడం జరిగింది, దాన్ని క్షమించమని కోరుకుంటూ అందరికీ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.